తెగ అడుగేస్తున్నారు. ఇది సరిగ్గా పెట్టి నువ్వు పెట్టావేమో అప్పుడు.
మాట్లాడాలా? జై శ్రీరామ్. మరి అర్తమూరు గ్రామం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరి అర్తమూరు గ్రామంలో పెద్దింట్ల అమ్మవారి గుడి దగ్గర దుర్గామాతని నిలబెట్టారు. అమ్మవారికి సారి పంచిపెడుతున్నారు. ఇవన్నీ కూడా సారి గోనబోయిన ప్రెసిడెంట్ గారి ఇంట్లోంచి వెళ్తుంది. ఇక్కడ అంతా కూడా గవర్నమెంట్ వారు ఎక్కువ ఉంటారు.
అలాగే అమ్మ
ఇక్కడ నుంచి సారి వెళ్తుంది.
అందరి సహాయం.
ఇక్కడ అర్తమూరులో అందరి సహాయంతో సారి బయలుదేరుతుందండి. మరి ఆ అమ్మ కరుణా కటాక్షాలు ఈ ఊరు వాళ్ళందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ తల్లి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. మరి అమ్మవారంటే మాకు చాలా మహిమగల తల్లి, ఎప్పుడూ కూడా చల్లగా చూసే తల్లి మాకు, మా గ్రామ దేవత. మరి ఆ పెద్దింట్ల అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి, పెద్దింట్ల అమ్మవారికి ఇస్తున్నారు, అలాగే దుర్గామాతకు కూడా ఇస్తున్నారు. మరి ఇలాగే ఎప్పుడు కూడా సారి ఇచ్చేటట్టుగా అందరూ కూడా సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. మరి జై శ్రీరామ్. చూడండి, అర్తమూరులో సారి సందర్భంగా, అర్తమూరు సారి సందర్భంగా మేము ఏలూరు వచ్చాము. ఏలూరు నుంచి అర్తమూరు వచ్చామండి. మేము గవర్నమెంట్ వారు ఆడపడుచులం.
అత్తమూరు ఆడపడుచులం, గోనబోయిన వారి ఆడపడుచులం కాబట్టి అమ్మవారి సందర్భంగా మేము అత్తమూరు వచ్చామండి ఏలూరు నుంచి. మరి ఇక్కడ మేము లలితా పారాయణం, అలాగే భజన కార్యక్రమం, అలాగే కోలాట కార్యక్రమం కూడా జరుగుద్ది. మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై భవానీ, జై భవానీ, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై చండీ, జై చండీ, జై దుర్గా భవానీ మాతకు జై. పెద్దింట్లమ్మ తల్లి, గంగానమ్మ తల్లికి.
పెట్టుకోండి అందరూ, పెట్టండి బొట్లెట్టు.
గంధం పెట్టండి, బొట్లు పెట్టండి.
ఓయ్ ఓయ్, పట్టు ఈ పిల్లకేస్తాం బిల్లు.
నేను కూడా పెట్టించుకున్నాను.
పెద్ద బొట్టెట్టు, పెద్ద బొట్టెట్టు.
ఎలా పెట్టినా పర్లేదు. కాదు, గోంగూర వాళ్ళు లేకపోతే ఇక్కడ సర్దేవాళ్ళు లేరు.
ఎలా కులంగా ఉంది?
నా అత్తమూరు అదిరిపోవాలి.
ఎలా కులంగా ఉంది మీకు?
జై దుర్గా భవానీ మాత.
జై శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారికి, జై పెద్దింట్లమ్మ అమ్మవారికి, జై కనక
గంగాలమ్మ తల్లికి, గంగాలమ్మ తల్లికి, గంగాలమ్మ తల్లికి, కొందల ముసలమ్మ తల్లికి, కొందల ముసలమ్మ తల్లికి, కొందల ముసలమ్మ తల్లికి, నాగుల దుర్గమ్మ తల్లికి, నాగుల దుర్గమ్మ తల్లికి, నాగుల దుర్గమ్మ తల్లికి, అలుగులమ్మ తల్లికి, అలుగులమ్మ తల్లికి, అలుగులమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి. కాళీ కాళీ మాయమ్మ కాళీ, మాయమ్మ కాళీ, మా తల్లి కాళీ. ఇదిగో దుర్గా, ఇదిగో దుర్గా, నవ్వుల దుర్గా, పువ్వుల దుర్గా, కరుణించు దుర్గా, కరుణించు దుర్గా, జై దుర్గా. అక్కడుంది దుర్గా.
పువ్వుల దుర్గా, వేపాకులు వేపాకు. జై దుర్గా, జై చండీ, జై జై చండీ, జై చండీ.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ, నీ కోవిళ్ళ నీ ఇల్లు కొలువై ఉందుగాని, నీ కోవిల్ మూలరాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ. రవంక పలికే గోరింక కొమ్మల్లో కోవిళ్ళు పలికే, తెల్లారిపోయింది పల్లె లేచింది, తెల్లారిపోయింది పల్లె లేచింది, పల్లెయలో ప్రతి ఇల్లు కళ్ళు తెరసింది, పల్లెయలో ప్రతి ఇల్లు కళ్ళు గొబ్బెళ్ళో చారెడు పసుపు గడపక పూసి గొబ్బెళ్ళో గొబ్బెళ్ళో కరివెడ నీళ్ళు కళాపు చల్లి గొబ్బెళ్ళో గొబ్బెళ్ళో చారెడు పసుపు గడపక పూసి గొబ్బెళ్ళో గొబ్బెళ్ళో ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బెళ్ళో రతనాల మవిళ్ళ భాగ్యం కష్టించే కాపునకు కలకాలం సౌఖ్యం. లక్ష్మీ మాత సత్యమైన తల్లి సంతోషి మాత, భక్త సంచారిణి భువనైక మాత, ముక్తి ప్రదాయిని ముల్లోకనీత శక్తి స్వరూపిణి హిత పారిజాత, సత్యమైన తల్లి సర్వమ్మ బ్రహ్మనాలుక పైన శ్రీవాణివమ్మ, విష్ణు వృక్షమునందు శ్రీలంటలు కలుగు జయమును కలుగు, భోగ భాగ్యములు కలుగు భయమును తొలగు, పాడి పంటలు కలుగు జయమను బాధలు తొలగు, నీ వ్రతము చేసిన సంతోషమమ్మ.
ఎడంగా ఉండండి, ఎడంగా.
సత్యమైన తల్లి సంతోషి మాత, భక్త సంచారిణి భువనైక మాత. జై భవానీ, జై భవానీ, జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై చండి, జై చండి. పెద్దంట్లమ్మ వారికి దుర్గా, అక్కడ దుర్గా, ఎర్రనాటక, జై దుర్గా, జై దుర్గా.